గన్మెన్ వదలండి సార్.
అటాక్ చేస్తే ముఖ్యమంత్రికి తెలియాల్సిన అవసరం లేదా? ముఖ్యమంత్రికి చెప్పాల్సిన అవసరం లేదా? మీ పని మీరు చేయండి, మీరు కేసు పెట్టండి. కానీ మేము కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాలి కదా, బీజేపీ పార్టీ దుండగులు మమ్మల్ని అటాక్ చేస్తున్నారు అని.
నువ్వు చూడు ఎలా ఉంది పరిస్థితి, నీకు అర్థమైందా? సార్ కెమెరాస్ ముందుకు వస్తే నుంచుంటే ఎట్లా సార్? మీరు కెమెరాస్ పక్కన నుంచోవాలి కానీ.
జిందాబాద్ షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి వైయస్ షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం.
చంద్రబాబు గారిని కలవడానికి వెళ్తున్నా. ఎక్కడ ఉన్నారో చెప్పండి. అంటే లేదంటారన్నా, మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
లేదు madam, madam madam please madam, లేదు మేడం, టుమారో
అరే మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి కదండి.
madam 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 please madam please
అరే ముఖ్యమంత్రి గారికి కూడా తెలియాలి కదా ఇక్కడ ఏం జరుగుతుంది అని.
లేదు, మేము కేసు కడతాం మేడం, ఇన్వెస్టిగేషన్ చేస్తాం
ఒక పార్టీ చీఫ్ మీద దాడి చేస్తే, బీజేపీ పార్టీ వాళ్ళు
మేడం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దాడి చేస్తే ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన అవసరం లేదా?
మేడం మేడం
ఇది ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన అవసరం లేదా?
మేడం కేసు కడుతున్నాం మేడం, ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
నేను చంద్రబాబు గారికి చెప్పాలండి, మేము చీఫ్ మినిస్టర్ గారికి చెప్పాలి, మేము చీఫ్ మినిస్టర్ గారికి చెప్పాలి.
లేదు మేడం, ప్లీజ్ మేడం, please please madam.
రాళ్లతో కర్రలతో ట్యూబ్ లైట్లు అవి ఉన్నాయి అక్కడ చూసుకోండి. మా మీద దాడి చేస్తారా?
సమాధానం చెప్పాలి. ఈ విషయం చంద్రబాబు గారికి నేనే స్వయంగా చెప్పడానికని ఇప్పుడు చంద్రబాబు గారు ఇంట్లో ఉంటే ఇంటికి, లేకపోతే చంద్రబాబు గారు సెక్రటేరియట్లో ఉంటే సెక్రటేరియట్కు నేనే ఇప్పుడు స్వయంగా చెప్పడానికి బయలుదేరుతున్నా. Thank you. The police department has given us an assurance. వాళ్ళు మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. బీజేపీ పార్టీకి చెందిన యువజన మిట్టా వంశీ అనేవాడి ఆధ్వర్యంలో
యువజన మోర్చా అధ్యక్షుడు
15-20 మంది వరకు ఉంటారు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. పేరు కరెక్ట్గా చెప్పానా?
అంతే లెక్క.
ఇది జరిగింది, ఈ దాడి జరిగింది కాబట్టి the police department has assured us వాళ్ళ మీద నన్ను అటాక్ చేసినట్టుగా సెక్షన్లు పెడతాము, వాళ్ళని రిమాండ్లో కూడా తీసుకుంటాము అని నాకు అష్యూరెన్స్ ఇచ్చారు. కానీ మళ్ళీ ఇది జరగదు అన్న గ్యారంటీ ఏముంది? అంటే మోడీ గురించి మాట్లాడిన ప్రతిసారి బీజేపీ వాళ్ళు మా మీద దాడులు చేస్తారా? చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ మీద మాట్లాడిన ప్రతిసారి పవన్. ఈరోజు విజయవాడలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి మీ అందరూ కూడా చూశారు. పొద్దున నా హౌస్ అరెస్ట్తో మొదలైతే ఆఖరికి నేను ఆఫీస్లో అమరావతి క్యాపిటల్ కమిటీతో సమావేశమైన తర్వాత మీడియాతో అడ్రస్ చేస్తుండగా బీజేపీ పార్టీకి చెందిన గూండాలు కర్రలు కట్టెలుతో తీసుకొని మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి గేట్లు తోసుకొని నేను మీడియా అడ్రస్ చేస్తుండగా గట్టి గట్టిగా స్లోగన్స్ ఇచ్చుకుంటూ నన్ను అటాక్ చేయడానికి వచ్చారు. ఇది నేను ఏదో ఇండోర్స్లో సెక్యూర్డ్గా పార్టీ అడ్రస్ చేయటం లేదు, బిల్డింగ్ బయట కానీ ప్రెమిసెస్ లోపల అవుట్డోర్లో నేను మీడియాను అడ్రస్ చేస్తుండగా అది తెలుసుకున్న బీజేపీ గుండాలు నన్నే అటాక్ చేయడానికి ఆఫీస్లోకి వయోలెంట్గా అర్చుకుంటూ దూసుకొచ్చారు. ఇది వాళ్ళ అరుపులకి మీడియా ఏం జరుగుతుందా అని వాళ్ళ కెమెరాలన్నీ తీసుకొని అటువైపు తిరగగా అప్పుడు మీడియా అంతా ఇక్కడ ఉంది అని గమనించిన వాళ్ళు మీడియా వాళ్ళ తిక్కు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి వాళ్ళు చేయాలనుకున్న దాడి మీడియాలో కవర్ అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అంటే ఈరోజు లిటరల్గా మీడియా మమ్మల్ని బ్రతికించింది. Thank you. ఈరోజు మీడియా లేకపోతే నా మీద కాదు మా వాళ్ళ మీద. Thank you. ఈరోజు మీడియా లేకపోతే నా మీద కాదు మా వాళ్ళ మీద. ఒక మీద దాడి చేస్తే, ధ్వంసం చేస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ దాన్ని ఎంత సీరియస్గా వల్లభనేని వంశీ లాంటి వాళ్ళని జైల్లో కూడా పెట్టారో ప్రపంచమంతా. ఇక్కడ జరిగింది అలాంటిదే. ఇక్కడ జరిగింది కేవలం మా పార్టీ మీద దాడి చేయడం కాదు, మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం కాదు, లిటరల్గా నా మీద దాడి చేయడానికి అరుచుకుంటూ వచ్చారు. మరి దీన్ని ఎంత సీరియస్గా తీసుకోవాలి?